ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై మూడవ వచనం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆత్మ జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఆత్మ దేవుని యొద్ద నుంచి వచ్చినది, శరీరము భూలోకము నుండి తయారు చేయబడింది. దేవుడు మట్టితో ఆదామును చేసి తన జీవాయువు ఆదాములో ఊదెను. అది దేవుని ఆత్మ. ఆ ఆత్మనే ప్రతి ఒక్కరిని జీవింపజేయుచున్నది. శరీరంలో ఆత్మ ఉంటేనే శరీరానికి విలువ. దేవునాత్మతో జీవిస్తున్నప్పటికీ శరీరము లోకానుసారంగానే జీవిస్తుంది. ఆత్మ దేవునానుసారంగా జీవించమని తెలియజేస్తుంది. దేవుని తెలియని వారికి కూడా మనస్సాక్షి తెలియజేస్తుంది. ఒక దొంగకైనా ఆ దొంగతనము చేస్తుంటే నాది తప్పు, నేను చేస్తుంది, నేను చేయొద్దని తన అంతరాత్మ కూడా గద్దిస్తుంది. అదే దేవుని ఆత్మ. కానీ శరీరము దొంగతనము చేయిస్తుంది, ఆత్మ వద్దని తెలియజేస్తుంది. అందుకే ఆత్మయే జీవింపజేయును, శరీరము కేవలము నిష్ప్రయోజనమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆత్మానుసారం జీవించడం వలన ఆత్మయే జీవింపజేస్తుంది శరీరాన్ని. శరీరానుసారం జీవించడం వలన కేవలం నిష్ప్రయోజనంగా మిలిగిపోతుంది. ఆత్మ ప్రేమించు, కనికరపడు అని తెలియజేస్తుంది. కానీ శరీరము వాళ్ళు అలా అన్నారని తప్పు తీస్తుంది. కానీ ఆత్మ క్షమించు అని తెలియజేస్తుంది. శరీరము ఆత్మ మాట వినదు. అందుకే యేసయ్య మన దోషంలో బట్టి నలగొట్టబడెను, మన అతిక్రమంలో బట్టి గాయపరచబడెను. శరీరం చేసిన తప్పుకు అందుకే యేసయ్య తన దేహంలో నిశ్చయంగా మన రోగములను భరించెను. అతడు పొందిన దెబ్బల చేత అందుకే మనకు స్వస్థత కలుగుతుంది. మనకు బదులుగా మరణించిన ప్రేమ, మన వ్యసనాలని భరించిన ప్రేమ, మన దోషములను భరించిన ప్రేమ. నిర్దోషి అయిన యేసయ్య నిష్కలంకమైన తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. మనని అద్భుతంగా తన రక్తంలో పరిశుద్ధులుగా చేశాడు. ఆత్మ వలన జీవించడానికి, ఆత్మానుసారంగా జీవించడానికి యేసయ్య తన రక్తాన్ని మనకు దయచేశాడు. యేసయ్య పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఎందుకంటే మనకి విడుదల లేదు. కానీ యేసయ్య మనకి విడుదల తన రక్తంలో, తన దేహంలో దయచేశాడు. మనము చేసిన తప్పుకు ఏది చేసినా, ఏమి చేసినా, ఎక్కడెళ్ళినా విడుదల లేదు. యేసయ్య రావాలి, యేసయ్య చిందించాల్సిందే రక్తము. అప్పుడే విడుదల, అప్పుడే స్వస్థత కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి యేసునామంలో స్వస్థత కలుగుతుంది. ప్రతి ఒక్కరికి యేసునామంలో విడుదల కలుగుతుంది. మన కొరకు ఈ లోకానికి వచ్చిన ప్రేమ, మనని భరించిన ప్రేమ, మన కొరకు రక్తము కార్చిన ప్రేమ, మనకు బదులుగా మరణించి మనలని విడిపించిన ప్రేమ, ప్రతి బాధ నుంచి, బంధకంలో నుంచి, అపాయంలో నుంచి విడిపించిన ప్రేమ. శరీరం చేసిన తప్పుకి యేసయ్య తన శరీరంలోనే మన బాధలు భరించి, మన దరిద్రాన్ని భరించి, మన రోగాలని భరించి మనకు అద్భుతంగా విడుదల దయచేశాడు.
మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవలో తొలగిపోయెను. కానీ యేసయ్య మనందరి దోషములు అతని మీద వేసుకొని మనల్ని విడిపించెను. బాధపడుతున్న అతడు నోరు తెరవలేదు. వధింపబడిన గొర్రె పిల్లలాగా దేవుడు మన కొరకు బలి ఆయెను. ఆ రక్త బలియాగమే మనకిప్పుడు ఈ విడుదల, ఈ స్వస్థత, ఈ ఆనందము, ఈ ఆరోగ్యము. యేసయ్య అన్యాయము తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, సంతోషంగా భరించెను మన విడుదల కొరకు. నా ప్రజలని నేనే విడిపిస్తాని సంతోషముగా యేసయ్య మన కొరకు త్యాగము చేసెను. ఆ త్యాగమే విడుదల, ఆ త్యాగమే స్వస్థత, ఆ త్యాగమే ఆరోగ్యం, ఆ త్యాగమే ఆశీర్వాదం. యేసయ్యను అంగీకరించిన వారందరికీ విడుదల, స్వస్థత, శాంతి, సమాధానం. లోకపాపములు మోసుకుపోయిన దేవుని గొర్రెపిల్ల అంటే పుట్టబోయే వారి కొరకు కూడా యేసయ్య రక్తము చిందించాడు. ఇప్పుడు ఉన్న వారి కోసము కాదు, పుట్టబోయే వారి కోసం కూడా భరించిన దేవుని ప్రేమ గొప్ప ప్రేమ. అందుకే యేసయ్యలో తరాల ఆశీర్వాదం ఉంటుంది. వెయ్యి తరముల వరకు తన ఆశీర్వాదం ఉంటుంది. ఆయన రక్తము వలన, మన కొరకే చిందింపబడిన రక్తము, మన కొరకే గాయపడిన రక్తము, మనల్ని విడిపించిన రక్తము, మనల్ని ప్రేమించిన రక్తము. ఎవరు మన కొరకు ఇంత గొప్ప త్యాగము చేస్తారు? ఎవరు ఆయనలాగా మనల్ని ప్రేమిస్తారు? మనల్ని ప్రేమించిన ప్రేమ, మనల్ని విడవని ఎడబాయని ప్రేమ యేసయ్య ప్రేమ. మనము మరిచినా మరవదు, మనము విడిచిన విడవని ప్రేమ యేసయ్య ప్రేమ. అందుకే వాక్యానుసారంగా జీవించడం వల్ల ఆత్మానుసారంగా జీవిస్తాం. ఆత్మలో శక్తిని బలముని పొందుకుంటాం. మరి ఇక నుంచి వాక్యానుసారంగా జీవిద్దాం, ఆత్మానుసారంగా జీవిద్దాం. అప్పుడు ప్రతి ఆశీర్వాదము మనం అనుభవిస్తాం. మొదట యేసయ్యని ప్రేమించడం వలన స్వస్థత కలుగుతుంది. రెండవది యేసయ్య యొద్ద నుంచి మన ఆశీర్వాదాలు పొందుకోవడమే. మన ప్రతి ఆశీర్వాదం వాక్యంలో దేవుడు తెలియజేసి ప్రతిరోజు మన ఆశీర్వాదాన్ని చదువుకొని మన ఆశీర్వాదాన్ని పొందుకొని మన ఆశీర్వాదముతో జీవిస్తాం. దేవుని ఆత్మ ప్రతి ఒక్కరిని నిత్యము లేవనెత్తుతుంది. దేవుని ఆత్మ ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తుంది. ఆత్మయే జీవింపచేయును, ప్రతి ఒక్కరిని జీవింపచేయును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఆత్మానుసారమైన నిత్య జీవనము శరీరము కేవలం నిష్ప్రయోజనమని తెలియజేసిన దేవానికి వందనములు. మా అతిక్రమములు బట్టి గాయపరిచిన ప్రేమకై వందనములు. మా కొరకు రక్తము కార్చినందుకు వందనములు. మా కొరకు మరణించినందుకు వందనములు. మా కొరకు మౌనంగా ఉన్న యేసయ్యా నీకు వందనములు. మా కొరకు ఈ లోకానికి వచ్చి మా కొరకు త్యాగము చేసినందుకు వందనములు. మమ్మల్ని ప్రేమించి మా కొరకు రక్తము కార్చడం, మమ్మల్ని విడిపించడం, ప్రతి బాధ నుంచి, ప్రతి భయం నుంచి, ప్రతి బంధకంలో నుంచి మమ్మల్ని విడిపించినందుకు వందనములు. యేసయ్య, మరి ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తారో, మరి ఎవరైతే బాధపడుతున్నారో వారి బాధ నుంచి వారికి విడుదల కలగజేయి. అనారోగ్యం నుంచి విడుదల కలగజేయి. వారికి ఉన్న బాధల నుంచి వారిని విడిపించి వారిని దీవించు. మా కొరకు గాయపడ్డ యేసయ్య, మా కొరకు మరణించిన యేసయ్య నీకు వందనంలో. నిశ్చయంగా నువ్వు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత. మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ నిశ్చయముగా నువ్వు స్వస్థపరచు, వారి బాధ నుంచి విడిపించు. ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే తలనొప్పితో బాధపడుతున్నారో, ఎవరైతే కడుపు నొప్పితో బాధపడుతున్నారో వారిని ఇప్పుడే నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచు. ఎవరైతే ఆస్మతో బాధపడుతున్నారో వారిని ముట్టి స్వస్థపరచు. పని నొప్పితో బాధపడుతున్నా, చెవి నొప్పితో బాధపడుతున్నా, నడుములో ఉన్న నొప్పితోని బాధపడుతున్నా అయ్యా, మరి ఎవరు ఎక్కడ ఏ విషయంలో బాధపడుతున్నా ఆ బాధలన్నీ వాళ్ళకి ఇప్పుడే విడుదల కలుగునట్టుగా నీ గాయపడిన హస్తంతో వారిని ముట్టి స్వస్థపరచు.
ఏ శరీరము బలహీనంగా ఉందో ఆ బలహీనమైన శరీరము బలము పొందుకొనుగాక. యేసయ్యను పొందిన దెబ్బల చేత స్వస్థత. జ్వరముతో బాధపడుతున్న వారిని యేసయ్యా నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థ. ఎవరైతే ఆహారము తినలేకపోతున్నారో నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వారి ఆహారము దీవించబడునుగాక. అద్భుతంగా ఆహారము తిననుగాక, నోటికి రుచి కొట్టునుగాక. ఇంకా ఎవరైతే డబ్బులు రావాలో వారి డబ్బులు వచ్చునుగాక. ఆగిపోయిన పనులన్నీ జరుగునుగాక. రావాల్సిన ఐశ్వర్యం వచ్చునుగాక. చేయాల్సిన పనులన్నీ అద్భుతంగా జరుగునుగాక. కోర్టు కేసుతో బాధపడుతున్న వారి కోర్టు కేసును కొట్టివేసే దేవా వారికి కావాల్సిన కార్యములు జరిగించు. ఇక ఎవరైతే వారి కుటుంబంలో సమాధానము లేక జీవిస్తున్నారో దేవా వారి కుటుంబంలో సమాధానము కలుగునుగాక. వారి మానసిక ఒత్తిళ్ళ నుండి వారికి విడుదల కలుగునుగాక. వారిలో ఉన్న దిగులు తొలగిపోనుగాక. వారిలో ఉన్న భయము తొలగిపోనుగాక. వారి కుటుంబంలో శాంతి సమాధానము కలుగునుగాక. ఒకరిని ఒకరు అర్థము చేసుకొని ఒకరి కోసం ఒకరు జీవించే కృపని ఆ కుటుంబానికి దీవించమని, ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో దీవించే కృపని దయచే. ఎవరు ఏ విషయంలో భయపడుతున్నా బాధపడుతున్నా వారి భయాల నుంచి బాధల నుంచి విడిపించి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించు. నీ రక్తముతో ప్రతి ఒక్కరిని ముద్రించు. నీ రక్తంతో ప్రతి ఒక్కరిని సీల్చేయి. నీ రక్తము ఉన్న దగ్గర ఆ సమస్య ఉండదు. నీ రక్తము ఉన్న దగ్గర దుష్టుడు ఓడిపోతాడు. నీ రక్తము ఉచ్చరిస్తుండగా నీ కార్యములు జరిగిస్తున్న దేవానికి వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ వారికి కావలసిన ప్రతి ఆశీర్వాద దీవెనలు విడుదల చేయమని, అలా కుటుంబాలని వారికి కలిగినదంతటిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని సర్వశక్తి గల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఏసే రక్తము ప్రతి బాధ నుంచి బంధకంలో నుంచి విడిపించింది. ఏసే రక్తం ఉన్న దగ్గర ప్రతి ఆశీర్వాదం ఉంటుంది, ప్రతి బాధ తొలగిపోతుంది. హల్లెలూయా, ఆమేన్.